Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. జానకి ప్రమీలతో పెళ్లి ఆపమని చెప్పి ఎంతగానో ప్రాధేయపడుతూ ఉంటుంది. వదిన, మీరు కూడా ఆడవాళ్ళే కదా, ఒక కన్న తల్లి బాధను దయచేసి అర్థం చేసుకోండి. నా కూతురు ఈ పెళ్లి జరిగితే జీవితాంతం నరకం అనుభవిస్తుంది. ఇష్టం లేని పెళ్లి చేసుకుని అది సంతోషంగా కాపురం చేయలేదు. దయచేసి ఈ పెళ్లిని ఎలాగైనా సరే ఆపండి. రెండు చేతులు జోడించి మీకు దండం పెడతాను అని చెప్పి జానకి బతిమలాడుతూ ఉంటే ఇకప్పుడు ప్రమీల మాత్రం, లేదు వదిన గారు, మీరు మీ కూతురి జీవితం బాగుండాలని ఎలా కోరుకుంటున్నారో అలాగే నా కొడుకు జీవితం బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. రామలక్ష్మిని వాడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఈ పెళ్లి జరగకపోతే వాడు ప్రాణాలతో ఉండడు. నా కొడుకు సంతోషంగా ఉండడం మాత్రమే నాకు ముఖ్యం. మీరు ఈ పెళ్లి గురించి ఆలోచిస్తున్నారు, కానీ ఒక్కసారి రామ మెడలో మూడు ముళ్ళు పడిపోతే ఇకప్పుడు అన్నీ సర్దుకుంటాయి. మీరు దాని గురించి ఏమీ కంగారు పడకండి వదిన గారు. పదండి, అందరూ ఎదురు చూస్తున్నారు, ముహూర్తానికి టైం అవుతుంది, పంతులు గారు కూడా పిలుస్తున్నారు అని చెప్పి ప్రమీల మండపం దగ్గరికి వచ్చేస్తుంది. తర్వాత ప్రశాంత్ పీటల మీద కూర్చొని పూజ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మిని ప్రశాంత్ పక్కన పీటల మీద కూర్చోబెడతారు. ఇద్దరు అలా పూజ చేస్తూ ఉంటే రామలక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక జానకి అలా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఆద్యని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఊరుకో పెద్దమ్మ అని చెప్పి ఆద్య కూడా జానకిని ఓదారుస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత పంతులు గారు జీలకర్ర బెల్లం ఇవ్వండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక ప్రశాంత్ చేతికి రామలక్ష్మి చేతికి జీలకర్ర బెల్లం ఇచ్చి పెట్టుకోమని చెబుతారు. ఇక రామలక్ష్మి అలా కన్నీళ్లు పెట్టుకుంటూనే ప్రశాంత్ తల మీద జీలకర్ర బెల్లం పెడుతుంది. ఇక ప్రశాంత్ కూడా రామలక్ష్మి తల మీద జీలకర్ర బెల్లం పెడతాడు. కాసేపట్లో రామలక్ష్మి నా భార్య కాబోతుంది అని చెప్పి ఇక అలా ప్రశాంత్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సార్, నన్ను క్షమించండి సార్, మనసులో మిమ్మల్ని పెట్టుకొని నేను ఈ పెళ్లి చేసుకోలేకపోతున్నాను, మీ నిజాయితీని నాన్న ముందు నిరూపించలేకపోతున్నాను అని చెప్పి రామలక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క శౌర్య నిద్ర మాత్రలు మింగేస్తాడు. రామలక్ష్మి, నన్ను క్షమించు రామలక్ష్మి, నీ కన్నీళ్లకు నేను కారణమయ్యాను. నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకుని నిన్ను నూరెళ్ళు సంతోషంగా ఉందామని అనుకున్నాను. కానీ అనుకోని పరిస్థితుల్లో నా తమ్ముడే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు.
తమ్ముడి కోసం నేను త్యాగం చేయక తప్పలేదు రామలక్ష్మి, నేను నిన్ను మోసం చేశాను అని చెప్పి శౌర్య, పెళ్లి తర్వాత నువ్వు సంతోషంగా ఉండాలంటే ఇకెప్పుడు కూడా నేను నీ కంటికి కనిపించకూడదు, అందుకే నిన్ను ఈ లోకాన్ని వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను రామలక్ష్మి అని చెప్పి ఇక అలా శౌర్య అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా బట్టలు మార్చుకుని రండి అని చెప్పి పంతులు గారు రామాని ప్రశాంత్ని లోపలికి పంపిస్తారు. ఇక ప్రశాంత్ రామలక్ష్మి ఇద్దరు కూడా బట్టలు మార్చుకుంటూ ఉంటారు. జానకి ప్రమీలని బతిమలాడుతూ, వదిన గారు దయచేసి ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, ఈ పెళ్ళిని ఆపండి, నా కూతురికి అన్యాయం చేయకండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు ప్రమీల, ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఇప్పుడు చెబుతున్నాను, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు. అయినా ఏంటి మాటి మాటికి నా కొడుకు తప్పు చేశాడంటూ అలా దెప్పి పొడుస్తున్నారు? నా కొడుకు చేసిన దాంట్లో తప్పే ఉంది. పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పైనే కదా వాడు అఘాయిత్యం చేయాలనుకున్నాడు. వాడు అలా చేయడం వల్ల రామలక్ష్మికి నష్టమేమీ జరగలేదు కదా. పైగా వాడు రామలక్ష్మి మీద అఘాయిత్యం చేయబోయి ఇప్పుడు కూడా తననే పెళ్లి చేసుకోబోతున్నాడు. నా కొడుకు చేసిన దాంట్లో తప్పేమీ లేదు అని చెప్పి అలా ప్రమీల జానకితో అంటూ ఉంటుంది. ఇక దాంతో జానకి, ఏ మర్యాదగా పెళ్ళి ఆపుతావా లేదా అని చెప్పి జానకిని బెదిరిస్తూ ఉంటుంది. నువ్వు అలా మాట్లాడితే నేను కూడా నీతో అలాగే కఠినంగా మాట్లాడాల్సి వస్తుంది. మరొక 5 నిమిషాల్లో పెళ్లి జరిగిపోతుంది. ఒక్కసారి రామలక్ష్మి మెడలో 3 ముళ్ళు పడిపోతే అప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. నా కొడుకు తప్పు చేశాడని రఘురాం గారికి తెలిసినా కూడా అప్పుడు ఆయన కూడా కూతురు కోసం నా కొడుకుని ఏమీ చేయలేరు అని చెప్పి ప్రమీల అంటూ ఉంటుంది. జానకి ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడే ఆద్య అక్కడికి వస్తుంది. చూసావా ఆద్య, ఆ ప్రమీల ఎలా మాట్లాడుతుందో? తన కొడుకు చేసింది తప్పేమీ కాదట, పైగా తన కొడుకు చేసిన తప్పుని సమర్థించుకుంటుంది అని చెప్పి ఆయనకు వీళ్ళ నిజస్వరూపం తెలియక ఈ పెళ్లి జరిపించాలని అనుకుంటున్నారు. శౌర్య నిజాయితీని నిరూపించే అవకాశం లేకుండా పోయింది. భగవంతుడా, నువ్వే ఎలాగైనా సరే నా కూతురు జీవితాన్ని కాపాడాలని చెప్పి జానకి అక్కడికక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో రామలక్ష్మి ప్రశాంత్ ఇద్దరు కూడా బట్టలు మార్చుకుని మండపం దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు రఘురాం బావగారు అని చెప్పి ప్రశాంత్ వాళ్ళ నాన్నని పిలుస్తూ, పెళ్ళికి ఎవరు రాకూడదని అన్నాను, కానీ శౌర్యను పిలవండి, వాడికల్లా ముందే నా కూతురు మెడలో ప్రశాంత్ తాళి కట్టాలి, వాడి వల్ల ఇక్కడ ఎంతమంది బాధపడుతున్నారో వాడికి తెలియాలి అని చెప్పి రఘురాం అంటూ ఉంటాడు. దాంతో శౌర్య వాళ్ళ నాన్న శౌర్యకి ఫోన్ చేస్తాడు. ఒరే శౌర్య, నువ్వు అర్జెంటుగా ఎక్కడున్నా మండపానికి రావాలని చెప్పి అంటూ ఉంటే, నేనెందుకు నాన్న అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. లేదురా, నీ తమ్ముడు పెళ్లి జరుగుతూ ఉంటే నువ్వు కల్లారా చూడవా, రా అని చెప్పి ఇక అలా శౌర్య తండ్రి పిలుస్తూ ఉంటే శౌర్య చివరిసారిగా ఒక్కసారి అందరినీ కల్లారా చూసుకున్నట్టుగా ఉంటుంది అని చెప్పి గుడికి వస్తాడు. ఇక గుడికి వచ్చిన తర్వాత ప్రశాంత్ రామలక్ష్మి మెడలో తాళి కట్టబోయే టైంకి రఘురామ్ ఒక్క నిమిషం అని చెప్పి ప్రశాంత్ని ఆపుతాడు. ఎందుకు మామయ్య గారు అని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటే ఆ తాళిని శౌర్య చేతికి ఇవ్వు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు మీరు అనేది, వాడికి నేను తాళి ఇవ్వడం ఏంటి అని చెప్పి ప్రశాంత్ అంటూ ఉంటే ఇకప్పుడు రఘురామ్, ఇప్పటికైనా నిజం నువ్వు చెబుతావా, నా చేత చెప్పించమంటావా? నిజానికి తప్పు చేసింది ఎవరు, నువ్వు కాదా అని చెప్పి రఘురామ్ అడుగుతూ ఉంటే, అంటే అది మామయ్య గారు అని చెప్పి ప్రశాంత్ ఇక అలా మాట్లాడుతూ ఉంటే నోరు ముయ్యి అంటూ రఘురామ్ గట్టిగా అరుస్తాడు. ఇంకొక్క మాట నీ నోటిని వెంట వచ్చినా నీ నాలుకను చీరేస్తాను, నీచుడా, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? కనీసం ఇప్పటికైనా ఆ భగవంతుడు నాకు నీ నిజస్వరూపం తెలిసేలాగా చేశాడు అని చెప్పి ప్రమీల జానకితో మాట్లాడిన మాటలు రఘురామ్ విన్న విషయాన్ని అందరికీ చెబుతూ ఉంటాడు. నీలాంటి కొడుకు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అసలు కొడుకు అంటే శౌర్య, అటువంటి శౌర్యను తొందరపడి నేను అపార్థం చేసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే, లేదు సార్, నా తమ్ముడికి రామలక్ష్మికి పెళ్లి జరగడమే న్యాయం, వాడు రామలక్ష్మిని మనసారా ప్రేమించాడని చెప్పి శౌర్య అంటూ ఉంటే, చూసావారా శౌర్య మంచితనాన్ని, ఇంత జరిగిన తర్వాత కూడా నీ మంచి గురించే కోరుకుంటున్నాడు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక అలా శౌర్య చేతికి తాళివ్వమని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే ప్రశాంత్ సైలెంట్గా తాళిని తీసుకువెళ్ళి శౌర్య చేతిలో పెడతాడు. ఇక ఇంతలో రామలక్ష్మి రక్తం కక్కుకుంటుంది. అమ్మ రామ, ఏమైంది రామ అని చెప్పి అలా రఘురామ్ అంటూ ఉంటాడు. శౌర్య సార్ని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను నాన్న, అటువంటి శౌర్య సార్ లేకుండా నేను బతకలేను. మీకు ఎదురు చెప్పలేక ప్రశాంత్ని పెళ్లి చేసుకోలేక నరకం అనుభవిస్తూ విషం తాగాను నాన్న అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే ఇక శౌర్య ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. రామ రామ అని చెప్పి ఇక అలా శౌర్య పిలుస్తూ ఉంటే, సార్ చనిపోబోయే ముందు నాదొక చివరి కోరిక, మీరు నా మెడలో తాళి కట్టాలి అని చెప్పి రామ అంటూ ఉంటుంది. ఇక దాంతో శౌర్య ముందు హాస్పిటల్కి వెళ్దాం పదరామ అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు సార్, ముందు మీరు నా మెడలో తాళి కట్టండి అని చెప్పి రామ అంటూ ఉంటే ఇకప్పుడు శౌర్య రామ మెడలో తాళి కడతాడు. ఇక ఈ జీవితానికి నాకు ఇది చాలు సార్, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన మీ చేత నేను తాళి కట్టించుకున్నాను, ఇప్పుడు నేను చనిపోయినా పర్వాలేదు అని చెప్పి ఈ కళ రామలక్ష్మి మెల్లిగా స్పృహ కోల్పోబోతూ ఉంటే అప్పుడు ఇక రఘురామ్ రామలక్ష్మిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఉన్నట్టుండి శౌర్య కూడా కుప్పకూలిపోతాడు. శౌర్య శౌర్య అని చెప్పి ఇక అలా అందరూ కూడా శౌర్యని పిలుస్తూ ఉంటే ఇంతలో పోలీసులు గుడికి వచ్చి ఈ అబ్బాయి స్లీపింగ్ పిల్స్ తీసుకున్నాడు సార్ అని చెప్పి రఘురామ్కి చెబుతారు. ఇక దాంతో రామలక్ష్మిని శౌర్యను ఇద్దరిని ఒకే హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ జరిపిస్తూ ఉంటారు. ఇద్దరి కండిషన్ చాలా సీరియస్గా ఉండడంతో ఇకప్పుడు రఘురామ్ ఎంతగానో బాధపడుతూ, భగవంతుడా, ఈరోజు వీళ్ళిద్దరూ ఈ పరిస్థితుల్లో ఉన్నారంటే దానికి కారణం నేనే, నా వల్ల ఇదంతా జరిగింది, ముందుగానే నిజం తెలుసుకోవాల్సింది, నిజం తెలుసుకోకుండా నేను తొందరపడి ప్రశాంత్ నా కూతురు పెళ్లి చేయాలనుకున్నాను అని చెప్పి ఇక అలా రఘురామ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.